అందరికీ నమస్కారం. ముఖ్యంగా గురుకుల పాఠశాలలోని అతిథి అధ్యాపకుల పోస్టులకు దరఖాస్తు ఆహ్వానం గురించి ఈ వీడియోలో మాట్లాడదాం. కొత్తగా ఈ వీడియోస్ అందరూ కూడా please subscribe my channel and share friends. So వీడియోలోకి వెళ్ళినట్లయితే సో ప్రధాన జాబ్ న్యూస్ ఏంటంటే పత్రిక ప్రకటన. మహాత్మా జ్యోతిబా పూలే తెలంగాణ బీసీ గురుకుల విద్యాలయ సంస్థ ఉమ్మడి రంగారెడ్డి జిల్లాలోని మరి ఈ జిల్లాలో బీసీ గురుకుల పాఠశాలలోని కొన్ని తాత్కాలిక పద్ధతిలోని అతిథి అధ్యాపకుల పోస్టులకు భర్తీ చేయనున్నట్టుగా సమాచారం ఇక్కడ మనం చూడొచ్చు. సో ఇక్కడ ఎక్కడెక్కడ ఏ స్కూలు పోస్టులు ఏమున్నాయి అనేది చూస్తాను, దాన్ని మొత్తం కూడా మీకు చెప్పే ప్రయత్నం చేస్తాను. మీకు స్క్రీన్ మీద చాలా క్లియర్గా కనిపిస్తుంది. సో ఇక్కడ సో తాళకొండపల్లి బాయ్స్ స్కూల్లోని టీజీటీ పీజీటీ హిందీ వేకెన్సీ ఉంది, టీజీటీ సోషల్ వేకెన్సీ ఉంది, పీడీ పీటీ పోస్ట్ వేకెన్సీ ఉంది. సో బయోసైన్స్ కూడా వేకెన్సీ ఉంది ఇక్కడ. కాబట్టి ఇక్కడ ఈ లొకేషన్ కూడా మహేశ్వరం ప్లేస్లో ఉంటుంది ఇది. Talakondapalli boys school, Daulatabad boys J L zoology college ఉంది అక్కడ. సో కాబట్టి ఇది కొడంగల్ టౌన్లో ఉంటుంది, అక్కడ జేఎల్ జేఎల్ జువాలజీ వేకెన్సీ ఉంది. నెక్స్ట్ వికారాబాదు బాయ్స్ వన్లో బయోసైన్స్ వేకెన్సీ ఉంది. సో కాబట్టి ఈ ప్రాంతంలో మహబూబాపూర్ విలేజ్లోని ఈ యొక్క బాయ్స్ స్కూల్ ఉంటుంది. అక్కడ వేకెన్సీ ఉన్న వాళ్ళు మీరు అందరూ కూడా ఎక్కడ దరఖాస్తు చేయాలో చెప్తాను ఇక్కడ కింద మొత్తం వీడియో లాస్ట్లో. నెక్స్ట్ కూకట్పల్లి బాయ్స్లో P G T physics, T G T social vacancy ఉంది. నెక్స్ట్ మియాపూర్ బాయ్స్లో పీజీటీ తెలుగు వేకెన్సీ ఉంది, మొయినాబాద్లో ఉంటుంది. సో కేశంపేట బాయ్స్లోని J L botany, J L next P G T physics, J L maths vacancy ఉంది. చాట్లపల్లిలో ఉంటుంది స్కూలు. భోగారం బాయ్స్లోని పీజీటీ హిందీ వేకెన్సీ ఉంది. భోగారం కేసర కీసర ప్రాంతంలో ఈ యొక్క స్కూల్ ఉంటుంది. సో బాలనగర్ గర్ల్స్లోని P G T physics, P G T Telugu vacancy ఉంది. ఓల్డ్ కలెక్టరేట్ కీసరాలో ఉంటుంది ఇది. నెక్స్ట్ ఇంకొక ఈ P G T maths, T G T maths vacancy ఉంది. సో కైట్ కాలేజ్ ఆఫ్ సహాబాదు సహాబాద్లో ఉంటుంది. సో నెక్స్ట్ అదేవిధంగా లాస్ట్ గర్ల్స్ స్కూల్లోని పీజీటీ మ్యాథ్స్ ఇది చేవెళ్ళ మండలంలో ఉంటుంది. సో మొత్తం మీద ఇవి దరఖాస్తు స్వీకరణ ఎప్పటి నుంచి స్వీకరిస్తారంటే నవంబరు పదహారు నుంచి చివరి తేదీ వచ్చేసి నవంబరు పదిహేడో తేదీ. సో ఆల్రెడీ ఒకటే రోజు అంటే ఒకటే రోజు ఉంది. సో పదహారు నుంచి అంటే సండే వచ్చింది. సో పదిహేడు నాడు తప్పనిసరిగా అప్లై చేసుకోవాలి. లాస్ట్ డేట్ ఓన్లీ ఒక వన్ డేనే ఉన్నది, మండే రోజు. డెమో నిర్వహించే స్థలం మహాత్మా గాంధీ జ్యోతిబా పూలే బీసీ గురుకుల పాఠశాల మహేశ్వరం గేట్ అంటే మహేశ్వరంలోని రంగారెడ్డి జిల్లాలోని ఈ యొక్క అక్కడ నిర్వహించబోతారు. మీరు అంటే మండే రోజు అప్లై చేసుకున్న వాళ్ళకు వీళ్ళకు డెమోకు వాళ్ళ అదే రోజు మీకు అక్కడ చెప్తారు కూడా. మీకు సంబంధించినటువంటి రీజనల్ కోఆర్డినేటర్ ఆఫీసర్ యొక్క నెంబర్ కూడా ఇక్కడ అంటే అక్కడ ఆఫీస్ నెంబర్ ఇచ్చారు, eight four six five eight zero six three eight zero. So ఏమైనా డౌట్ ఉంటే కూడా నెంబర్ ఫోన్ చేయండి. మొత్తం మీద ఒక ఇరవై నుంచి యాభై పోస్టుల వరకు వేకెన్సీ ఉన్నాయి. కాబట్టి ఈ పోస్టులకు శాలరీ వచ్చేసి, శాలరీ కూడా ఎక్కడనే ఉంటుందండి. శాలరీ వచ్చేసి టీజీటీ పీజీలకు వచ్చేసి ఒక ఇరవై ఐదు వేల లోపు ఉంటుంది. జేఎల్కి వచ్చేసి ఒక ఇరవై వేల వరకు, ఇరవై ఆరు వేల లోపు ఉంటుంది. మొత్తం అయితే ఇరవై ఆరు వేల అంటే ఇరవై వేల పైననే ఉంటుంది శాలరీస్ అన్నీ కూడా. ఇందులో బీసీ వెల్ఫేర్ స్కూల్లో, సోషల్ వెల్ఫేర్ స్కూల్ అయితేనే పద్దెనిమిది వేల రెండు వందలు ఉంటుంది. ఇందులో అయితే ఇరవై రెండు వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య ఉంటుంది. సో అలా టీజీటీకి ఇరవై నాలుగు వేల ఐదు వందలు, ఒక ఇరవై నాలుగు వేల ఒక వంద ఉంటుంది. సో పీజీటీకి కొంత కొన్ని కొన్నిట్లో సేమ్ ఉన్నాయి, టీజీటీ పీజీ సేమ్ ఉన్నాయి. జేఎల్కు ఇరవై ఆరు వేల దాకా ఉంటుంది. మొత్తం అయితే ఇరవై వేల నుంచి ఇరవై ఆరు వేల మధ్య శాలరీస్ ఉంటాయి. సో కాబట్టి మీరు ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్న వాళ్ళందరూ కూడా ఈ రంగారెడ్డి, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా, వేరే జిల్లాలు కూడా అప్లై చేసుకోవచ్చు. సో ఇది పదిహేను తారీఖు వచ్చింది, పదిహేను తారీఖు కాబట్టి మనకు ఒక మన పదిహేడు తారీఖు లాస్ట్ డేట్ ఉంది. పదిహేడు తారీఖు లాస్ట్ డేట్ ఉంది కాబట్టి ఎవరైనా ఎలిజిబిలిటీ ఉన్నవారు అప్లై చేసుకోగలరు. Thank you to all. So please subscribe channel and share your friends. Thank you to all.